కర్నూలు జిల్లాలోని ప్రసిద్ద పుణ్యక్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్రస్వామి హుండీ ఆదాయం 2,71,83,973 రూపాయలు వచ్చినట్లు మఠం మేనేజర్ ఎస్కే శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. బంగారం 41 గ్రాములు, వెండి 1290 గ్రాములు వచ్చినట్లు అధికారి వెల్లడించారు. కట్టుదిట్టమైన సెక్యూరిటీ సిబ్బంది, మఠం సిబ్బంది మధ్య లెక్కించారు. ఈ మొత్తాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్లో జమ చేసినట్లు ఆయన వెల్లడించారు. కర్నూలు జిల్లాలోని మొత్తం 8 నియోజకవర్గాల్లోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ను పర్యవేక్షించామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన పేర్కొన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ ప్రక్రియను పరిశీలించడానికి ఒక కెమెరా, పోలింగ్ కేంద్రం వెలుపలి దృశ్యాలను వీక్షించడానికి మరొక కెమెరాను కలిపి మొత్తం 2 కెమెరాలను ఏర్పాటు చేశామని తెలిపారు. మొత్తం 2204 పోలింగ్ కేంద్రాల్లో 4408 కెమెరాలను ఏర్పాటు చేసి వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని పరిశీలించామని తెలిపారు. కర్నూలు జిల్లాలో ఎన్నికల నిర్వహణ సందర్భంగా కమాండ్ కంట్రోల్ కమ్యూనికేషన్ సెంటర్ ఆధ్వర్యంలో వివిధ మాధ్యమాల ద్వారా మొత్తం 5,000 ఫిర్యాదులు అందగా 4,985 ఫిర్యాదులను పరిష్కరించామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలిపారు. వేర్వేరు ఫిర్యాదు వేదికల ద్వారా అందిన ఫిర్యాదులపై జిల్లా ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకున్నామని తెలియజేశారు. జిల్లా న్యాయస్థానాలకు వేసవి సెలవుల నేపథ్యంలో అత్యవసర సివిల్ కేసులు దాఖలు చేసుకునేందుకు రాష్ట హైకోర్టు ఇద్దరు జిల్లా న్యాయమూర్తులను వేసవి సెలవుల అత్యవసర కోర్టులకు నియమించింది. ఈ నెల 13వ తేదీ నుండి 29వ తేదీ వరకు జిల్లా 7వ అదనపు జడ్జి జి భూపాల్ రెడ్డి అత్యవసర కేసులను స్వీకరించి విచారిస్తారని అధికారులు తెలిపారు. ఈ నెల 30వ తేదీ నుండి 2వ అదనపు జిల్లా జడ్జి జె సుధా జూన్ 14వ తేదీ వరకు అత్యవసర సివిల్ కేసులు స్వీకరించి పరిష్కరిస్తారని వెల్లడించారు. జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా, విజయవంతంగా జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ సృజన పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని పేర్కొన్నారు. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు బారులు తీరి ఓటు హక్కును వినియోగించుకున్నారని పేర్కొన్నారు. అన్ని శాఖల సహకారంతో విజయవంతంగా పోలింగ్ నిర్వహించామని వెల్లడించారు. కర్నూలు జిల్లాలో 8 నియోజకవర్గాల్లో జరిగిన ఎన్నికల్లో 74.17% మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారని జిల్లా అధికారులు తెలిపారు. కర్నూలు పార్లమెంటు 74.25% పోలింగ్ నమోదైందని, 8 అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపి 74.17% కాగా జిల్లాలో అధికంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 81.71% పోలింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. అదోని నియోజకవర్గంలో అత్యల్పంగా 63.74% మంది ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపారు.
రాయలసీమ విశ్వవిద్యాలయంలో మూడో బ్లాక్లో 16 స్ట్రాంగ్ రూంలో భద్రపరిచిన ఈవీఎంలకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ జి కృష్ణకాంత్ తెలిపారు. భద్రతా ఏర్పాట్లు పరిశీలించి వివరాలు వెల్లడించారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని, మొదటి దశలో సాయుధ కేంద్ర పోలీసు బలగాలు, రెండో దశలో ఆర్ముడ్ రిజర్వ్ పోలీసులు, మూడో దశలో సివిల్ పోలీసులను నియమించామని అన్నారు. 24 గంటలు విధుల్లో ఉండి పహారా కాస్తారని పేర్కొన్నారు. ఒక స్ట్రాంగ్ రూంకు ఒకే ప్రవేశద్వారం ఉండేలా జాగ్రత్తలు తీసుకుని డబుల్ లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. స్ట్రాంగ్ రూంల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుంది.